గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. sumantv ప్రేక్షకులకి నమస్కారం. మే మూడో తారీఖు సంకష్టహర చతుర్దశి, చాలా పర్వదినం. సర్వ సంపదలు, అనేక రకాలైనటువంటి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించి సర్వసంపదలను ఇచ్చేటటువంటి గణనాయకుడు సంకష్టహర చతుర్దశి నాడు విశేషంగా భక్తుల్ని అనుగ్రహించటానికి మనందరి కోసం రాబోతున్నాడు. సంకష్టహర చతుర్దశికి ఇంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చింది? దీని ద్వారా ఎలాంటివి మనిషి సాధించుకోవచ్చు, ఎలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు? ముఖ్యంగా ఏ పూజకైనా ముందు గణపతినే ఆరాధన చేయాలి. అందరికీ ధనం కావాలి, నిజమే. అట్లా అని ముందు లక్ష్మీదేవినే పూజించవచ్చు కదా అని కొంతమందికి అనుమానం వస్తుంది. లక్ష్మీదేవి ముందు రావాలి అంటే ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగిపోవాలి. ఆ విఘ్నాలన్నీ తొలగించేవాడు ముందు వినాయకుడు. కాబట్టి వినాయకుడిని ప్రతిష్ఠ చేసిన తర్వాతనే, వినాయకుడి పూజ జరిగిన తర్వాతనే లక్ష్మీదేవిని కానీ, నారాయణుని కానీ, పరమేశ్వరుని కానీ ఆవాహన చేస్తారు. లేకపోతే వారు రారు. ఎందుకంటే ఇక్కడ అన్ని విఘ్నాలు ఉన్నాయి. విఘ్నాలు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? నీ కర్మలోనే ఉన్నాయి. నువ్వు చేసుకున్నటువంటి కర్మలోనే విఘ్నాలు దాగి ఉన్నాయి. కాబట్టి ముందుగా వినాయకుని వారిని తీసుకువచ్చి సర్వ విఘ్నాలు తొలగాలని పూజిస్తే తప్పించి ఏ రకమైనటువంటి సంపదలు వచ్చేటటువంటి అవకాశము లేదు. కృతవీర్యుడు అనేటటువంటి ఒక గొప్ప మహారాజు ఉండేటటువంటి వాడు, అతనికి సంతానము లేదు. చాలా గొప్ప రాజు, ఎన్నో దాన ధర్మాలు చేశాడు. కానీ ఈ పుత్రుడు లేడు, పిల్లలు లేరు అనేటటువంటి బాధతోటి బాగా విచారణ పొందుతూ ఉన్నాడు. ఎంతో తపస్సు చేశాడు. చూడండి, ఆ తపస్సుకు మించి పరమేశ్వరుడి కన్నా ముందే వారి యొక్క పితృదేవతలు, వీడు నా కొడుకు ఇబ్బంది పడుతున్నాడు, సంతానం లేక బాధపడుతున్నాడని చెప్పి బ్రహ్మదేవుని ప్రార్థించాడు ఆయన. బ్రహ్మదేవుల వారు చెప్పారు, నేను కలలో కనపడి సంకష్టహర చతుర్దశి ఎలా చేసుకోవాలో నీ కొడుకు చెప్తాను. కాబట్టండి సంకష్టహర చతుర్దశి ఆయన చేసుకోవటంతో ఆయనకి పిల్లలు కలిగారు. చూసారా, ఇది కేవలము మనుషులు రచించినటువంటి పూజలు కావు. సాక్షాత్తు బ్రహ్మదేవుడి ద్వారా సంకష్టహర చతుర్దశి యొక్క ప్రాముఖ్యత భూమండలానికి వచ్చింది. ఇక సంపద విషయానికి వస్తే లక్ష్మీ గణపతి ఇవ్వలేని సంపద లేదు. కాబట్టి సంకటహర గణేశ స్తోత్రం ఏదైతే ఉందో దాన్ని తొమ్మిది నుండి పదకొండు సార్లు చదువుకొని తెల్లవారుజామునే సూర్యోదయానికన్నా ముందే లేచి మీరు ఈ వ్రతం చేసుకొని గరికతోటి ఈరోజు స్వామిని పూజించాలి. ఉండ్రాళ్ళు నివేదన పెట్టాలి. బెల్లము, అటుకులు సమర్పించండి. చంద్రోదర్శనం జరిగిన తర్వాత చంద్రుడికి నమస్కారం చేసుకొని భోజనాది కార్యక్రమాలు ముగించండి. సర్వసంపదలు మీ ఇంటి ముందుకు వచ్చి నిల్చుంటాయి. సంకటహర గణేష స్తోత్రము ఎవరైతే పఠిస్తారో, ఈ సంకష్టహర చతుర్దశి నాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో గణపతికి ఎక్కువగా పూజ చేస్తారో వారి యొక్క చదువులు రోజురోజుకే అభివృద్ధి చెందుతాయి. పిల్లల బుద్ధి వికాసం చెందుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ పనులలో ఉన్నటువంటి వాళ్ళకి డబ్బు పై బయట ఇరుక్కుపోవటము, సమయానికి రాకపోవటము, దానివల్ల అన్ని పనులు ఆగిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు సంకట గణేష స్తోత్రము, సంకటహర గణేష వ్రతము లాంటివి మిమ్మ మీకు ఎంతో లాభదాయకంగా మరియు సంపదని ఇచ్చేటటువంటివిగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే పిల్లల యొక్క బుద్ధి సంబంధించినటువంటి వివరాలు. పిల్లగాడు చెడు స్నేహాల్లో వెళ్ళిపోతాడేమో అన్నటువంటి భయం, పిల్లగాడికి ఎంత కష్టపడి చదివినా సరైనటువంటి ఫలితం ఉండక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సంకటహర గణేష చతుర్దశి నాడు చేసేటటువంటి పూజ మీకు చక్కటి సత్ఫలితాల్ని ఇవ్వబోతోంది. అట్లాగే ఈ సంకటహర గణేష చతుర్దశి సందర్భంగా మీరందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడిని దర్శించుకొని స్వామివారికి ఉండ్రాళ్ళు నివేదన చేసుకొని అందరూ బాగుండాలి, అంతా బాగుండాలి, అన్నీ సవ్యంగా సకాలంలో జరగాలి అని ప్రార్థించి ఏదో సమయంలో పొద్దున పూటో సాయంత్రం పూటో స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత చంద్రదర్శనం అయిన తర్వాత భోజనం చేయండి. మీరు దేనికోసం చేస్తున్నారో దాన్ని సంకల్పించుకోండి. స్వామివారు కేవలం విఘ్నాలు తొలగించడమే కాదు, సమస్తము చేయగలుగుతారు అని మీరు ముందు నమ్మాలి. కాబట్టి మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా రాబోయేటటువంటి సంకష్టహర చతుర్దశిని ఉపయోగించుకోండి. చక్కగా మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.